హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by rajiram. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర చేపల పులుసు చేసి చూపించబోతున్నానండి. ఈ చేపల పులుసును టేస్టీగా, సింపుల్గా ఫస్ట్ టైం చేసినా సరే చేపలు విడిపోకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే చేపల పులుసు మంచిగా కుదరాలనుకుంటే మెయిన్ ఉప్పు, పులుపు, కారం అనేది కరెక్ట్గా ఉండాలండి. చేపల ముక్కలకు ఉప్పు కారం పట్టించుకొని చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల పులుసు అనేది మంచి టేస్టీగా కుదరాలి అనుకుంటే ఈ వీడియో చూసి ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేనైతే కేజీ వరకు చేప ముక్కలు కట్ చేసి తీసుకున్నామండి. ఈ చేప ముక్కల్ని ఉప్పు నిమ్మరసం వేసి నీట్గా కడిగి తీసుకోండి. కేజీ తీసుకున్నాం కాబట్టి దాని క్వాంటిటీ చెప్తున్నానండి. చేప ముక్కలే నీట్గా కడిగి తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు. ఉప్పు, కారం, పసుపు అనేది ఈ చేప ముక్కలకి ముందుగా బాగా పట్టించుకోవాలండి. ఇలా ఉప్పు, కారం, పసుపు పట్టించి చేపల కూర వండడం వల్ల చప్పగా లేకుండా ఉప్పు కారం పట్టి చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ఉప్పు కారం పట్టించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదండి, వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పది వరకు ఎల్లుల్లి రేకలు తీసుకొని తొక్కలు తీసి వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలని ఒక గంట పాటు నానబెట్టుకొని ఆ గసగసాలు నీళ్ళతో పాటు అందులో వేసేసుకోండి. వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు తీసుకున్నాం కదండి. ఈ పేస్ట్ అనేది మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి నేను ముందుగా ఫ్రై చేసుకోలేదు. మీరు కావాలి అనుకుంటే ఫ్రై చేసుకొని ఇలా మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చండి. కదండి, ఈ మసాలా పేస్ట్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక వేరొక బౌల్లోకి తీసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మీడియం సైజు ఉన్న మూడు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని పేస్ట్ చేసి తీసుకోండి. పేస్ట్ అవసరం లేదు అనుకుంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. ఇలా పేస్ట్ చేసుకుంటే గ్రేవీ అనేది కొద్దిగా చిక్కగా వస్తుంది. దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకోండి. మరి అంత మెత్తగా ఏమొద్దండి, మీకు కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. ఈ చింతపండులో నీళ్ళు వేసుకొని నీట్గా కడిగి తీసుకోండి.
ఇలా కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ తిరిగి నీళ్ళు పోసుకోండి. రెడీగా ఈ చింతపండును కూడా నానబెట్టుకోండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఎడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. అప్పుడే చేపల పులుసు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చేప ముక్కలు అనేవి విడిపోకుండా ఫ్రీగా ఉడుకుతాయి. ప్యాన్ అనేది వేడెక్కిన తర్వాత ఇందులోకి ఐదు ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం ముందుగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లి ముద్దను కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లి ముద్దను మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, మరో రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకున్నాక ఇలా కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా టమాటా కూడా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి మసాలా ముద్దను కూడా తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఈ మసాలా ముద్ద కూడా ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోండి. మనం ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలింది. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని, రెండు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ముందుగా వన్ టేబుల్ స్పూన్ వరకు చేప ముక్కలు వేసుకున్నాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుందండి. మీకు ఇంకా కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకో వన్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం తీసుకున్న ఉప్పు కారం అనేది మసాలా ముద్దలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. అలాగే గ్రేవీకి సరిపడా నీళ్ళని కూడా తీసుకోండి. ఇక్కడ నేను చేపల పులుసు అనేది మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్తో చేస్తున్నానండి. మీకు ఇంకా పలుచగా కావాలి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్న దానికంటే మీరు ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇలా గ్రేవీకి సరిపడా నీళ్ళు తీసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకొని మనం ముందుగా ఉప్పు కారం పెట్టించుకున్న చేప ముక్కలు కూడా వేసుకోండి. ఇలా ఒక్కొక్క చేపను విడివిడిగా వేసుకోండి. ఇలా చేప ముక్కలన్నీ తీసుకున్న తర్వాత గరిటతో కలుపుకోకుండా ప్యాన్ని స్లోగా తిప్పుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల చేప ముక్కలన్నీ విడిపోకుండా పులుసులో బాగా కలుస్తాయి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఎనిమిది లేదా పది నిమిషాల పాటు ఉడికించుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, పులుసు అనేది దగ్గర పడి చేప ముక్క అనేది ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర సన్నగా తురుముకొని వేసుకోండి. ఇలా గరిటెతో కలుపుకుంటా ప్యాన్ తిప్పుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, చేప ముక్కలని చాలా బాగా ఉడికాయి. చేప ముక్క అనేది తెల్లగా లేకుండా ఉప్పు కారం పట్టి ఎర్రగా వచ్చింది కదా. ఇలా వచ్చిందంటే మనకి చేపల పులుసు అనేది చాలా బాగా కుదిరినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న చేపల పులుసును మనం వెంటనే తినేదానికంటే ఒక గంట తర్వాత కానీ చేసుకున్న రోజు సాయంత్రం కానీ తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. గంట తర్వాత మూత తీసి చూపించబోతున్నానండి. మనం చేసుకున్న ఆంధ్ర చేపల పులుసు అనేది చాలా బాగా కుదిరింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.